రైతు మిత్రులందరికీ నమస్కారం. వ్యవసాయవానికి స్వాగతం. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మామిడి ధర సంక్షోభంలో పడింది. దిగుబడి గణనీయంగా పెరగడంతో రైతుల్లో ఆనందం వికసించినా ధరలు ఆశాజనకంగా లేవు. తోతాపురి కాయలకు మద్దతు ధర ప్రకటించినా మామిడికాయలను రోడ్డు పక్కన టన్నుల కొద్దీ ఎందుకు పడేశారు? ఉమ్మడి చిత్తూరు జిల్లా పాకాల మండలం దామల్చెరువు మండీల వద్ద ఇచ్చే ధర కూలీలు, రవాణా ఖర్చులకు రావడం లేదని రైతులు బాధపడుతున్నారు. దిగుబడి తక్కువగా ఉన్నప్పుడు ధరలు ఉండడం లేదు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది దిగుబడే కాదు, మామిడికాయ నాణ్యత కూడా బాగుంది. అయినా కూడా ధరలు లేక రైతులకు నష్టాలు తప్పడం లేదు. వీడియోలోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక విన్నపం. మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. చిత్తూరు జిల్లా వ్యాప్తంగా దాదాపు రెండున్నర లక్షల ఎకరాల్లో మామిడి పంట సాగవుతోంది. దాని నుంచి ఏటా ఐదు లక్షల టన్నుల దిగుబడి వస్తోంది. చిత్తూరు జిల్లాలో మామిడి తోటలు అధికంగా సాగులో ఉన్నాయి. అందులో బంగారుపాలెం నాలుగు వేల నూట అరవై మూడు హెక్టార్లలో మామిడి సాగు చేస్తున్నారు. పులిచెర్ల మండలంలో మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది హెక్టార్లలో సాగు చేస్తున్నారు. ఐరాల మండలంలో మూడు వేల మూడు వందల అరవై ఆరు హెక్టార్లలో సాగు చేస్తున్నారు. సోమల మండలం రెండు వేల మూడు వందల నలభై హెక్టార్లలో సాగు చేస్తున్నారు. తవనంపల్లె మండలంలో రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు హెక్టార్లలో సాగు చేస్తున్నారు. వడమాలపేటలో రెండు వేల రెండు వందల అరవై నాలుగు హెక్టార్లు, పూతలపట్టులో వెయ్యి ఏడు వందల ముప్పై ఎనిమిది హెక్టార్లు, సదుం మండలంలో రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క హెక్టార్లు, చిన్నగొట్టికల్లు మండలంలో రెండు వేల మూడు వందల ఇరవై ఒక్క హెక్టార్లలో మామిడి పంటను సాగు చేస్తున్నారు. ప్రధానంగా గుజ్జు పరిశ్రమలకు అవసరమయ్యే తోతాపురి రకంను అధికంగా సాగు చేస్తున్నారు. దిగుబడిని అంచనా వేసిన జిల్లా అధికారులు కిలో తోతాపురికి పన్నెండు రూపాయల మద్దతు ధర ప్రకటించారు. అంత ధరకు మొదటి నుంచి గుజ్జు పరిశ్రమల యాజమాన్యాలు ఒప్పుకోవడం లేదు. దీంతో మద్దతు ధర లభించక మామిడికాయలను రోడ్డు పక్కనే పడేస్తున్నారు రైతులు. ఎకరా విస్తీర్ణంలో సస్యరక్షణకు ఇరవై ఐదు వేలు ఖర్చవుతోంది. దిగుబడి వచ్చాక ఒక ట్రాక్టర్ లోడుకు కూలీలు మరియు రవాణాకు ఎనిమిది వేలు ఖర్చవుతోంది అని రైతులు వాపోతున్నారు. దీనికి గల కారణాలు ఇప్పుడు తెలుసుకుందాం. గుజ్జు పరిశ్రమలు పూర్తి స్థాయిలో తెరవకపోవడం ఒక కారణమైతే, సామర్థ్యానికి తగినట్లు పరిశ్రమలు పనిచేయకపోవడం ఒక కారణం.
దీంతో రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పరిశ్రమలు ఎందుకు తెరవలేదంటే, గతేడాది మామిడికాయలు కొనుగోలు చేసిన పరిశ్రమలు వాటి గుజ్జును యూరోపియన్ దేశాల్లో యుద్ధం కారణంగా ఎగుమతులకు తీవ్ర ఆటంకం ఏర్పడింది. దీంతో ఒకటిన్నర లక్షల టన్నుల వరకు మామిడి గుజ్జును గోదాముల్లో మగ్గుతోంది. మళ్ళీ ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం అడ్డంకిగా మారింది. ఈ పరిస్థితుల్లో మళ్ళీ కాయలు కొనుగోలు చేసి గుజ్జు ఏ ఏమి చేయాలనేది పరిశ్రమల యాజమాన్యాల ప్రశ్న. ఇక గతంతో పోలిస్తే మామిడి దిగుబడి ఈ ఏడాది గణనీయంగా పెరిగింది. నాణ్యత కూడా చాలా బాగుంది. దీనికి కారణం సకాలంలో వర్షాలు కురవటం. దీనివల్ల జూలై నెలలో రావాల్సిన ఉత్పత్తి జూన్ నెలలోనే వచ్చేసింది. ర్యాంపుల వల్ల కూడా రైతులకు నష్టం జరుగుతోంది. పరిశ్రమల యజమానులు రైతుల వద్ద మామిడికాయలు నేరుగా కొనడం లేదు. ర్యాంప్ అంటే ఒక వ్యక్తికి మామిడికాయలు కొనుగోలు చేసే బాధ్యత అప్పగిస్తారు. అతనికి కిలోకి నాలుగు రూపాయలు యజమాని చెల్లిస్తే ఆ వ్యక్తి రైతుకు రెండు నుంచి మూడు రూపాయల వరకు మాత్రమే ఇస్తున్నట్లు రైతులు చెబుతున్నారు. ఈ విధానం వల్ల కూడా రైతులకు నష్టం జరుగుతోంది. దీంతో రానున్న రోజుల్లో మామిడి తోటల పరిస్థితి ఏంటనేది ఆందోళన కలిగిస్తున్న విషయం. Thanks for watching.